Friends, welcome back to our channel. Srikrishna sarees నుంచి వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vaishnavi wholesale cloth market shop number వచ్చేసరికి 72A 72B అయితే వస్తుంది. ఇక్కడ సారీస్ అనే కాదు, మీకు మ్యాచింగ్ సెంటర్ కూడా అయితే ఉంటుందండి. సో సారీస్ కలెక్షన్స్లోకి అయితే చూసేద్దాము. అండ్ అలాగే కుర్తీస్ కలెక్షన్ కూడా లాస్ట్ టైం వీడియో అయితే షేర్ చేశాను. అండ్ ఈరోజు ఏ సారీస్ అనేది చూపించబోతున్నారో చూసేద్దాం. అండ్ అలాగే సింగిల్ సారీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు. అండ్ మీకు సారీస్ అయితే హ్యాంగ్ చేసి పెట్టారు కదా, సేమ్ సారీస్లో మీకు డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేస్తున్నాయి. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మీరు బండిల్ వైజ్ తీసుకోవచ్చు. సో ఇలాగ బండిల్స్ బండిల్స్ అయితే ఉంటాయి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను ఈరోజు అయితే వచ్చేసరికి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు.
టాప్ బేలు.
ఓకే, ఇవన్నీ టాప్స్ కలెక్షన్. సో చాలా బేల్స్ వచ్చినాయి అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. జస్ట్ టాప్స్ కలెక్షన్ అయితే హ్యూజ్ స్టాక్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు చారులత పట్టు శారీ కలెక్షన్లో పార్ట్ 3 అయితే రిలీజ్ చేస్తున్నాను. ఇంకా మోర్ కలెక్షన్ అయితే ఉంది. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. సో అందుకని కొంచెం లేట్ అవుతే అవుతుంది. అండ్ 4 to 6 metre cutting అయితే ఉంటుందండి. శారీ 4 మీటర్ రావచ్చు, 5 మీటర్ రావచ్చు, 6 మీటర్ రావచ్చు, బ్లౌజ్ రావచ్చు అండ్ బ్లౌజ్ రాకపోవచ్చు అనమాట. అండ్ మిస్టేక్ అనేది మాత్రం షూర్గా అయితే ఉంటుంది.
బంగారం మాత్రం కంపల్సరీ వస్తుంది.
బంగారం అంటే మిస్టేకేగా మీకు, మరక మంచిదే అన్నట్టు చెప్తున్నారు కదా. <laughs> సో మిస్టేక్ వస్తుందండి.
మీరు లేడీస్ ఏది బాగా ఇష్టపడతారు మీరు?
బంగారం.
బంగారం కదా. నేను ఇష్టపడే మాత్రం పూసలే ఇష్టపడతాను నేను.
<laughs> సో మిస్టేక్ అయితే షూర్గా వస్తుందండి. సూక్ష్మలోపాలు గల పట్టు శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. పట్టులో ఉంటాయి, ఫ్యాన్సీలో అయితే ఉంటాయి. కలెక్షన్ అయితే 2 డేస్ ఆఫర్ అండి. మనకి ఫ్రైడే అండ్ సాటర్డే నైట్ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. హోల్సేల్ కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. హోల్సేల్ అయినా రిటైల్ అయినా సేమ్ ప్రైస్ అండి. దయచేసి బార్గెన్ అయితే చెయ్యొద్దు.
మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 క్లోజ్ అవుతుందండి. మేము షాప్ కట్ చేయాలంటే మామూలుగా 7 సర్దితే, 7 గంటలు సర్దితే మనం నైట్ 2 మినిట్స్ సర్దాల్సి టైం పడుతుంది, 2 అవర్స్ పడుతుంది. ఈలో కస్టమర్స్ వస్తున్నారు. మళ్ళీ వాళ్ళు మళ్ళీ మెన్షన్ చేస్తున్నాం, 8 దాకా కస్టమర్ రావద్దండి. మార్నింగ్ 11కి రండి,
ఉదయం 11 తర్వాత సాయంత్రం 8 లోపు.
క్లోజ్. 8 దాటితే క్లోజ్.
ఓకే ఓకే,
షాప్ తీసే ఉంటుంది కానీ నో పర్సేల్.
పర్చేజ్ అయితే లేదు, ఎందుకంటే సర్దుకుంటూ ఉంటారు, 2 అవర్స్ టైం పడుతుంది.
సర్దుకోవాలి, ఓపిక లేదు మాకు, అది మెయిన్ పాయింట్ అది.
సో కొంచెం తొందరగా మార్నింగ్ అవర్స్ అయితే మీరు విజిట్ చేయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చరికి మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాను. మొత్తం బూటీస్ అయితే వస్తున్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు పార్ట్ అండి. ఇది హెవీ పళ్ళు వస్తుంది. కొంచెం స్టిఫ్ పట్టు స్టైల్ ఉంటుంది, బ్రొకెట్ పట్టు లాగా. అండ్ కాపర్ పట్టులో మీకు సాఫ్ట్ పట్టు అయితే చూపిస్తున్నానండి. ఇది సింపుల్ డిజైన్ వస్తుంది గ్రే కలర్ కాంబినేషన్తో. అండ్ బార్డర్ కూడా సింపుల్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూద్దామండి, డార్క్ రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఫస్ట్ వన్ పళ్ళు పార్ట్. చీర మొత్తం కూడా మీకు బాక్సెస్ డిజైన్ వస్తుందండి. కాపర్ పట్టు సాఫ్టీ ఫినిషింగ్ వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇది కూడా మీకు కాపర్ పట్టు, సాఫ్ట్ పట్టు వస్తుంది.
కొంతమంది అంటున్నారు, సార్ మీరు వీడియో చేస్తున్నారు, షాప్ చాలా పెద్దగా అవపడుతుంది కదా, కదా చిన్నగా అవపడుతుంది కానీ అది లెంత్ వీడియో కదా, చేస్తుంటే దూరంగా అవపడుతుంది. యాక్చువల్గా ఇంకా లోపల ఉన్నట్టుంది షాప్. వీడియో చేస్తున్నాం, షాప్ చిన్నది, బిజినెస్ మాత్రం పెద్దది.
పళ్ళు పార్ట్ అండి, dark magenta pink colour combination వస్తుంది విత్ గోల్డ్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు సీక్వెన్స్ ప్యాటర్న్ వస్తుంది ఇది. ఫస్ట్ వన్ పళ్ళు part, sequence design and with బుటీస్. ఇది కూడా లంగావోణి స్టైల్ వస్తుందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు పార్ట్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా మీకు ప్లెయిన్ టిష్యూ, గోల్డెన్ టిష్యూ వస్తుంది. బార్డర్ పార్ట్ మాత్రం హైలైట్ అవుతుంది విత్ కాపర్తో.
డ్యామేజ్ కూడా వస్తుంది.
డ్యామేజ్ కూడా వస్తుంది. వస్తుంది అనుకుని తీసుకోండి, రాకపోతే మీ లక్ అంతే.
వస్తుంది.
వస్తుంది వస్తుంది అన్నారు, రాలేదు దీనికి.
రాలేదా?
రాలేదు.
సరే ఓకే చూద్దాం.
మళ్ళీ ఒకసారి రీచెకింగ్ చేస్తున్నారండి.
ఇద్దరు రాలని చెప్పారు, ఒకరు వస్తుందని చెప్పారు. ఎందుకని
వచ్చింది, వచ్చిందండి. ఇదిగో ఇదిగో ఇదిగో. ఓకే, సో ఆల్రెడీ కస్టమర్స్ పర్చేసింగ్లో కూడా అయితే ఉన్నారండి. సో ఇదిగోండి, ఫుల్గా ఉన్నారు కస్టమర్స్ అయితే. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది పళ్ళు పార్ట్. కలర్ కూడా బాగుంది, డార్క్ బ్లూ షేడ్ వచ్చింది. దానికి గోల్డ్ రాగి కలర్ మిక్స్డ్ షేడ్ అండి, విత్ సిల్వర్ బుటీస్ వచ్చినాయి. బుటీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇదేదో నాకు సింబల్ గుర్తు రావట్లేదు కానీ ఇది చెస్ ఆడతాను సార్.
చెస్సా? మేబీ అయి ఉండొచ్చు. చెస్లో ఆడే మనం గుర్రం ఉంటుంది కదా.
నా మన కష్టం బంపర్ లక్కీగా ఒకటి ఇస్తున్నా.
చెప్పండి.
రెడీమేడ్ కూడా పెడుతున్నా. పార్టీ వేరు.
Readymade dresses.
Party వేరు ప్లస్ డైలీ వేరు, మళ్ళా మన కాటన్లో హెవీ వర్కులు అన్ని కూడా, అవి కూడా వచ్చేస్తున్నాయి నిన్న.
ఓకే. ఇది కూడా లంగావోణి స్టైల్ వస్తుందండి. సీక్వెన్స్ ప్లస్ మనకి బుటీస్. సో ఇవన్నీ కూడా మీకు mistake sari collection, only ₹500 పడుతుంది. సో నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి మీకు పళ్ళు పాటు మీనా బూటీ డిజైన్లో అయితే వస్తుంది. కంప్లీట్ లైట్ వెయిట్ మనకి ఫ్యాన్సీ శారీ కలెక్షన్ అండి. విత్ మిస్టేక్ అయితే షూర్గా ఉంటుంది. And Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. అండ్ చాలామందికి నాకు కాల్ చేస్తున్నారు, బట్ వీడియోలో 3 నెంబర్లు ఇస్తున్నానండి షాప్ వాళ్ళది. మ్యాక్సిమం మీరు వాళ్ళకి కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూద్దాం విత్ మనకి కాపర్. ఇది ఉల్టా బ్యాక్ సైడ్కి వేశారు. ఓకే, పళ్ళు పాట అండి, leaf section all over sari. And next వచ్చేసరికి మీకు గ్రే కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి విత్ డైమండ్ డిజైన్తో. సో గ్లాసీ ఫినిషింగ్ వస్తుంది, లైక్ మనకి గ్లాస్ బ్రాసో అనుకోవచ్చు. సో చాలామంది ఎక్కువ అయితే ఇవి ఇందాక వచ్చిన కస్టమర్స్ ఎక్కువ ఇవే తీసుకున్నారు. ఫినిషింగ్ బాగుంటుంది అండి.
ఒకవేళ చీర కొనుక్కెళ్ళా ఇంటికి ఇచ్చిన సార్ నాకు నచ్చలేదన్నా కూడా ఎక్స్చేంజ్ లేదండి. కొన్నప్పుడు తీసుకెళ్ళిపోవడం, మళ్ళీ సార్ నాకు ఇది నచ్చలేదు కలర్ మార్చుకోవాలన్నా కూడా లేదు.
ఇక్కడ ఉండి చూసుకొని తీసుకెళ్ళడమేనండి.
సార్ చీర కొనుక్కోండి, ఎందుకంటే చాకరీ చేయలేకపోతున్నాను.
కట్టు చెంగు స్ట్రైప్స్ వచ్చింది విత్ బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పీకాక్ డిజైన్తో చూద్దాము. బ్రొకెట్ పట్టు. ఇది ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి ఈరోజు చూపిస్తుంది వచ్చేసరికి. ఒకే బేల్లో వచ్చినాయి అన్ని కలెక్షన్ కూడా మీకు. సో ప్లేస్ చాలా ఉంటుంది కాబట్టి కొంచెం అడ్డంగా తీస్తున్నాము వీడియో అయితే విత్ బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్లోనే మనకి లీఫ్ అండ్ ఫ్లవర్ బంచ్ వస్తుంది. పళ్ళు బాగుంది అండ్ లైట్ వెయిట్ గ్లాస్ ఫినిషింగ్తో విత్ బ్రాసో బూటీస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు మెజంతా పింక్ అండి. డార్క్ మెజంతా పింక్తో మీకు కల్నేత షేడ్, వంకాయ కలర్ కూడా కలుస్తుంది ఇందులో మీకు. పళ్ళు పట్టు చాలా బాగుంది కదా చీర. ఓకే, వచ్చేసింది. అవి జిగ్జాగ్ చేస్తే సరిపోతుంది, ఆడ వచ్చినట్టు కనిపించలా.
మన ధర్మంగా మనం చెప్పాలి కదా.
బ్లౌజ్ కూడా ఎంత బాగుంది.
నెక్స్ట్ సీక్వెన్స్ డిజైన్ ఇంకో కలర్ అయితే చూద్దామండి. పింక్ షేడ్ వస్తుంది ఇది. పళ్ళు ఏమో డార్క్ పింక్ వస్తుంది, ఫ్లవర్ బుక్కే లాగా. శారీ మొత్తం వచ్చేసరికి ఇది కూడా వచ్చేసరికి మీకు లంగా ఓణి స్టైల్ వస్తుంది. సీక్వెన్స్ ప్యాటర్న్ విత్ షోలార్ పార్ట్, కుచ్చెళ్ళ పార్ట్లు వచ్చేసరికి మాత్రం బుటీస్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. విత్ టాజల్స్ కూడా వచ్చినాయి దీనికైతే పళ్ళు పాటుకి. అదిగోండి టాజల్స్ వచ్చేసినాయి. ఓకే, కొంచెం కాటన్ మిక్స్ అయినట్టు వస్తుంది ఇదైతే మీకు.
ఏదైనా బ్రాండెడే.
బట్ ఫ్యాబ్రిక్ అన్నీ వేరు వేరు వచ్చినాయి. బ్లౌజ్ జిగ్జాగ్ డిజైన్లు అయితే చూద్దామండి. Next one flower bouquet style పళ్ళు పాట. ఇది కూడా మీకు కల్నేత షేడ్ అయితే వస్తుంది. కంప్లీట్ గోల్డెన్ ఎలివేట్ అవుతుంది శారీలో. Only zigzag design. And next వచ్చేసరికి పళ్ళు పాట అండి. శారీ మొత్తం వచ్చేసరికి మీకు గోల్డ్ కలర్ కాంబినేషన్తో విత్ సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ అక్కడ కొంచెం రఫ్ అయింది, ఇక్కడ కట్ అయ్యి ఆల్రెడీ కుట్టేశారు కూడా. ప్రతి సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. దయచేసి సపరేట్ ఫొటోస్ కానీ సపరేట్గా మళ్ళీ ఓపెన్ చేసి చూపించరా అని మాత్రం వీడియో కాల్లో కూడా అడగద్దు. సో అందరికి ఒకే సారీ అని చెప్పేసి మాత్రం వీడియోలో ప్రతి సారీ కూడా వీడియో లెంగ్దీ అయినా కానీ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. 4 పార్ట్స్గా ఇది రిలీజ్ చేస్తున్నాను. ఓకే, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు విత్ మనకి టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. సో స్పేస్ సరిపోవట్లేదండి, అందుకని చెప్పేసి అటువైపు ఓపెన్ చేయమని చెప్పాను నేను, మీకు క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి. With blouse. And next sari అయితే చూద్దాం. విత్ పళ్ళు పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది with glossy finishing. Okay, with పళ్ళు. నెక్స్ట్ కలర్ చూసుకోండి, light brick red colour combination అండి. ఓపెన్ చేస్తే ఇంకా కొంచెం లైట్గా కనపడుతుంది. మిస్టేక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అండి, ఉంటుంది అనుకుని పర్చేస్ చేసుకోండి. ఎక్కడైనా మిస్టేక్ అనేది మాత్రం షూర్గా వచ్చిద్ది. 4 నుంచి 6 మీటర్లు వస్తుంది. మ్యాక్సిమం అన్నీ కూడా విత్ బ్లౌజ్ వచ్చినాయి, ఎందుకంటే ఓపెన్ చేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. With blouse. Next one పళ్ళు పాటలోనే మనకి మిస్టేక్ వచ్చింది ఇది. ఓకే, సో ఇందాక ఇలాంటిది వచ్చిందండి, బట్ డిజైన్ వేరు, ఫ్లవర్ డిజైన్ మారుతుంది. పైతాని పట్టు స్టైల్ వస్తుంది. షార్ట్ పళ్ళు, all over sari with double border. Blouse rose flower design అండి. Next item light cement colour కాంబినేషన్తో వస్తుంది.
జాయింట్
జాయింట్ వచ్చింది ఇక్కడ, కట్ చెంగు దగ్గర మీకు జాయింట్ వచ్చింది. Next copper with leaf pattern అయితే వస్తుందండి ఇది, విత్ షార్ట్ పళ్ళు, 3 లీఫ్ ఒక బంచ్ లాగా ఇస్తున్నారు. అండ్ కడ్డీ బోర్డర్ వస్తుంది. With blouse. And next వచ్చేసరికి మీకు మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. గోల్డెన్ ఎల్లో షేడ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటీస్ అయితే ఇస్తున్నారు. విత్ మనకి సపరేట్ బార్డర్ అయితే ఉంటుంది. అక్కడ మధ్యలో నీమ్ జెరీ స్టైల్ అయితే వస్తుందండి. కాటన్ జెరీ, నీమ్ జెరీ వస్తుంది. లైట్ వెయిట్ ఫ్యాన్సీ స్టైల్ అయితే వస్తుందండి. చారులత పట్టు శారీ కలెక్షన్ అండి. మిస్టేక్ శారీ కలెక్షన్ 500 రూపీస్ పడుతుంది. ఇది పళ్ళు కాపర్ పట్టుతో విత్ సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అయితే మిక్సప్ అవుతాయి ఈ వీడియోలో వచ్చేసరికి ఫుల్ బేల్లో అన్ని రకాల కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. సో మిక్స్డ్ శారీస్ కాబట్టి మీకు అన్ని క్లాతులు కలుస్తాయండి. ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క క్లాత్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ప్యూర్ లెనిన్ కాటన్ విత్ మనకి టాజల్స్ అయితే వస్తున్నాయి. సింగిల్ కలర్ అండి. ఇన్ని చీరలు తీసాం కానీ ఇది ఒక్కటే కనిపించింది. అండ్ ఇది వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఒరిజినల్ కలర్, మనకి జూమ్ అవుట్లో ఒరిజినల్ కలర్ కనపడుతుంది. చక్క సన్న బార్డర్లు ఇస్తున్నారు, అసలు మిస్టేకే రాలేదు. ఫస్ట్ వన్ వచ్చేసరికి పళ్ళు పాట అండి. సన్న టాజల్స్ కూడా అయితే ఇస్తున్నారు. మామిడి పిందెల డిజైన్ డబల్ మ్యాంగో వస్తుంది. లైట్ గోధుమ కలర్ కాంబినేషన్, గోధుమ పిండి కలర్ ఉంటుంది కదా, like vanilla ice cream colour అనుకోవచ్చు.
బ్లౌజ్ బుటీస్, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. విత్ టాజల్స్ కూడా వచ్చినాయి దీనికి. Blue colour combination, flower bunches అయితే వచ్చినాయండి. ఇది వచ్చరికి మీకు పళ్ళు part, bottle green colour combination వస్తుందండి. Gold with bottle green. కింద పార్ట్ అంతా.
బార్డర్ జాయిన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. Peacock green colour combination. So first one వచ్చేసరికి పళ్ళుకి విత్ టాజల్స్ కూడా వచ్చినాయి. With blouse. Next వచ్చేసరికి మీకు లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కాపర్ వేవింగ్తో ఇవన్నీ కూడా 4 నుంచి 6 మీటర్లు వస్తున్నాయండి sarees అయితే. మిస్టేక్ షూర్గా ఉంటుంది. సో పళ్ళులో మిస్టేక్ వచ్చింది ఇది. ప్లెయిన్లో సాఫ్ట్ పట్టు స్టైల్ వచ్చిందండి. గ్రీన్కి pink, sea green colour combination. దీనిలో అయితే చాలా కలర్స్ వచ్చింది ఇదే ప్యాటర్న్లో. మామూలు గ్రీన్ కాదు, మనకి సీ గ్రీన్ వస్తుంది. ఇది ఒరిజినల్ కలర్ మనకి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ అండి ఇది. With blouse. Pastel green అండి ఇది.
ఇంతటితో క్లోజ్.
చారులత పట్టు ఈ శారీతో వరకు క్లోజ్ అయిపోయింది.
నెక్స్ట్ చారు పట్టు.
చారు పట్టు. ఓకే, సాంబయ్య గారు ఆల్రెడీ తీస్తున్నారు కవర్లు, అవి కూడా చూద్దామండి శారీస్ ఎలా ఉన్నాయి అనేది. ఇంతవరకు ఒక డిజైన్, ఇది లాస్ట్ శారీ అనమాట, ఎండింగ్.
అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోకి వెళ్దాం.